కొంతమంది నానపెట్టిన డ్రై నట్స్ని తినటానికి ఇష్టపడరు అలాంటి వారికి అధిక బలం రావటానికి ఈ నానపెట్టిన నట్స్ సోకు నట్స్ షేక్ చేసిస్తే ఈజీగా తాగేస్తారు అందుకని చిన్న వయసు సంవత్సరాల రెండేళ్ల పిల్లలు మూడేళ్ల వయసు పిల్లలు ఉంటారు ముసలివారికి ఇట్లాంటి వారికి నమలటం సమయం లేని వారికి బాదం పప్పు పిస్తా పిస్తాపప్పు అట్లాగే కొన్ని పొచ్చ గింజలు గుమ్మడి గంజలో పప్పు ఇట్లాంటివి ఏవైనా సరే నట్స్ నానబెట్టేసేయండి ఏది గంటలు నానిన తర్వాత మీకు ఇష్టమైన రకాల విత్తనాలు నాలుగైదు విత్తనాలని బాగా గ్రైండ్ చేయండి పేస్ట్లా చేసేసేయండి ఆ పేస్ట్కి కావాలంటే ఒక కప్పు పాలు కలపండి ఒక బాగా ఎందుకంటే కలిపితే చాలు కొంచెం సెమీ సాలిడ్గా షేక్ లాగా అవుతుంది దానికి కొంచెం తేనె కొంచెం ఆలుక పొడి కాస్త దాల్చిన చెక్క పొడి ఇట్లాంటివి కలుపుకోండి వీటిని కాస్త దానిమ్మ గింజలు వేసేసేసి అట్లా షేక్ లాగా చేసేసి దానిమ్మ గింజలు నంచుకుంటూ వీటిని షేక్ అయితే అవి నమలాలి కదా అందుకని అట్లాంటి దానిమ్మ గింజలు వేసేస్తే నమిల్తూ ఉంటాం ఈ షేక్కి లాలాజలం బాగా ఊరుతుంది డైజెషన్ బాగా అవుతుంది షేక్స్ స్పీడ్గా తాగేస్తే దొడ్లోకి సగం పైగా వేస్ట్గా వెళ్ళిపోతాయి కాబట్టి ఇలాంటి సోక్ నట్స్ షేక్ తాగినప్పుడు మెల్లగా చప్పరిస్తూ పదిహేను ఇరవై నిమిషాల సేపట్లో కొద్ది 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 కొద్దిగా తీసుకుంటూ పని చేసుకోండి మీకు డైజెషన్ బాగా అవుతుంది గ్యాసెస్ రావు బెనిఫిట్స్ బాగా వస్తాయి